హలో అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు మేమైతే కందూరులో ఉన్న ramalingeshwara swamy టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. సో ఈ temple వచ్చేసి మన హైదరాబాద్ నుండి 130 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. సో that మేమైతే మార్నింగే బయలుదేరిపోయామండి. కార్తీక మాసం అయితే అయిపోవడానికి వస్తుంది కదా అండి. సో ఏదైనా ఒక టెంపుల్కి వెళ్ళాలి అని అనుకున్నాము. అనుకోకుండా ఈ trip అయితే ప్లాన్ చేశామండి. సో మా ట్రిప్లో జరిగిన విశేషాలన్నీ మీతో అయితే షేర్ చేసుకుంటానండి. సో మార్నింగ్ బయలుదేరిపోయాం కదా, సో బ్రేక్ఫాస్ట్ టైంకి అయితే మధ్యలో ఆగి బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకున్నాము. మేము మార్నింగ్ 6:30కి అలా బయలుదేరిపోయాము. మాకు రీచ్ అయ్యే వరకు అరౌండ్ 11 అలా అయింది. అంటే త్వరగానే రీచ్ అవుతారు, కాకపోతే మేము పిల్లలతో అక్కడక్కడ మధ్య మధ్యలో ఆగేసరికి మాకైతే టైం పట్టిందండి. అసలు ఎక్కడికైనా వెళ్ళాలంటే పిల్లలతో అనుకున్నంత ఈజీ అయితే కాదు. సో ఇక్కడ మా ఫ్రెండ్ ఉంది కదా, తను కూడా నాకు హెల్ప్ చేస్తుందన్నమాట. సో నాకు అంత ఇబ్బంది అయితే ఏమనిపించట్లేదు. సో మేము kandur రీచ్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. చూడండి, వీళ్ళ ఇల్లు అయితే చాలా బాగుంది, అసలు చాలా స్పేషియస్గా ఉంది, చాలా బాగా కట్టుకున్నారు. ఇక్కడికి వచ్చాక ఇంకా మేమందరం కూడా ఫ్రెష్ అయిపోయాము. సో ముందైతే పిల్లలని ఫ్రెష్ అప్ చేపించి పిల్లలకైతే ఫుడ్ పెట్టేసుకున్నాము. ఎందుకంటే టైం ఆల్రెడీ 12 అయిపోయింది. సో అందుకోసమే ఫుడ్ అయితే పెట్టేశాము. ఇంకా పిల్లల పని అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను మా స్వీట్ అమ్మ ఇద్దరం అయితే రెడీ అవుతున్నామండి. సో ఇద్దరం ఆల్మోస్ట్ కొంచెం దగ్గర దగ్గర కలర్స్ ఉన్న శారీస్ అయితే కట్టుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి మా స్వీటీ రెడీ అవుతుంటే నేను వీడియో తీస్తున్నా, అసలు వీడియో తీయనియట్లేదు. ఇంకా ఇద్దరం కూడా త్వరగానే రెడీ అయిపోయాము, ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా. సో 12 అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా త్వర త్వరగా కంప్లీట్ చేసుకొని కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. మా బుడ్డ చూడండి, అసలు వీడియో అనగానే ఎంత ఎగ్జైటింగ్గా ఉందో. సో నెక్స్ట్ అయితే మళ్ళీ అందరం టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. వీళ్ళ ఇంటి దగ్గర నుండి అయితే temple వచ్చేసి ఒక 10 మినిట్స్ డిస్టెన్స్ అండి, అంతే, చాలా దగ్గరలోనే ఉంది. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్ళారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వెళ్ళడం. మా హస్బెండ్ అయితే ఎవ్రీ ఇయర్ జాతర టైంలో వెళ్తాడు, కానీ నేను వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. సో ఫైనల్గా temple అయితే రీచ్ అయిపోయాము. ఇది వచ్చేసి temple ఎంట్రన్స్ అండి. ఈ temple పక్కనే మనకైతే కోనేరు ఉంది. ఈ కోనేరు పైన చూస్తున్నారా, ఇది వచ్చేసి కొండ కదా. ఒకప్పుడు దేవుడు ఈ కొండపైనే ఉండేవాడంట. తంబాలి వంశానికి చెందిన ఒక మహిళ రోజు వెళ్ళి దేవుడికి పూజలు చేసేదంట. తాను ప్రెగ్నెంట్ అవ్వడం వల్ల నేను పైకి రాలేకపోతున్నాను, నీ పూజలు ఎలా చేయాలి అని అడిగినప్పుడు దేవుడుండి నేనే కిందికి వస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పాడంట.
అప్పుడు తిను వస్తున్నప్పుడు వెనక్కి తిరగొద్దని చెప్పాడంట. కానీ తను రథం సౌండ్కి వెనక్కి తిరిగి చూసేసరికి ఆ రథంకున్న ఒక చక్రం ఈ కోనేరులో పడిందంట. తను కూడా అలాగే శిల్పంలాగా అయిపోయిందంట. ఇప్పుడు ఇక్కడ ramalingeshwara స్వామితో సహా తనకి కూడా పూజలు అయితే చేస్తారంట. తను కూడా లోపల స్వామి పక్కనే అయితే ఉంటుందంటండి. సో తను తంబాలి వంశానికి చెందిన ఆవిడ కదా, తను పూజలు చేసేది కాబట్టి అప్పటి నుండి ఈ టెంపుల్లో తమిళియన్సే దేవుడికి పూజలు చేస్తారంట. అంటే పూజారులంతా కూడా తమిళియన్సే వస్తారంట.
ఇక్కడ వచ్చేసి కల్పవృక్షాలు ఉన్నాయండి. అండ్ అవి కాశీలో కూడా ఉంటాయంట కదా. సో కాశీకి వెళ్తే వచ్చే పుణ్యం ఈ టెంపుల్కి వెళ్తే కూడా వస్తుందని నమ్ముతారంట.
కోనేరు అయితే చాలా లోతుంటుందంట అండి. చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి మేము ఫిషెస్ని అయితే చూస్తున్నాము. కొంచెం నీళ్ళు అలా తల మీద చల్లుకొని కాళ్ళు చేతులు కడుక్కున్నాము. అండ్ ఈ కోనేరు పక్కన ఒక వృక్షం ఉందండి, అది వచ్చేసి రావి చెట్టు. ఈ మనం ఇక్కడ ఏంటంటే మనం తెచ్చుకున్న ఫుడ్ అక్కడ కూర్చొని తింటారంట. ఇంకా అన్నదానం అంటే ఎవరికైనా ఆ ఫుడ్ ఇవ్వడం వల్ల మనం చేసిన పాపాలు అలా పోతాయి అని చెప్పి నమ్ముతారంట అండి. సో చూడండి, కోనేరు చూడడానికి అసలు ఎంత బాగుందో, చాలా రియలిస్టిక్గా ఉంది కదా. ఇక్కడ వచ్చేసి అందరైతే దీపాలు వదులుతున్నారు. కార్తీక మాసం కదా, అందుకే క్రౌడ్ అయితే ఉందండి. ఆ తర్వాత మేమైతే ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. సో ఫైనల్గా temple లోపలికైతే ఇంకా ఎంటర్ అయిపోయామండి. ఇది వచ్చేసి temple లోపల వ్యూ అండి. మనకు ఈ temple నుండి చూస్తే పక్కనే కొండ కనిపిస్తుంది. సో ఆ కొండ పైనే అండి దేవుడైతే ఉండేవాడంట. లోపలికి ఎంటర్ అయిన తర్వాత కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. లోపలికి వచ్చేసాక చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు ముందే శివలింగం అయితే ఉంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నదైతే లోపల ఉన్న స్వామి అండి. చూడండి, పక్కనే నేను చెప్పాను కదా తను కూడా శిల్పంలాగా అయిపోయిందని చెప్పేసి. చూడండి, పంతులు గారి పక్కనే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మేమైతే అభిషేకం అయితే చేపించుకుంటున్నాము. ఇంకా టైం చాలా లేట్ అయిపోయింది కదా, అభిషేకం చేస్తారో లేదో అని అనుకున్నాము. కానీ 2 o'clock వరకు అయితే చేస్తా అని చెప్పారు. సో ఫైనల్గా అభిషేకం అయితే చేపించుకుంటున్నాము. టెంపుల్కి వస్తే ఆ పాజిటివ్నెస్సే వేరు కదా, అసలు చాలా happy గా అనిపించింది. ఇంకా చాలా పీస్ఫుల్గా ఉండే. సో అభిషేకం అయితే చేపించుకున్నాము. ఇంకా బయటకు వచ్చాము. ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ ఉండే, అవన్నీ కూడా చూస్తున్నాము. అలా కాసేపు కూర్చున్నాం అన్నమాట.
బయట కూడా temple వ్యూ చాలా బాగుందండి. మీరు వెళ్ళకపోతే దగ్గర ఉన్న వాళ్ళైతే ఒకసారి టెంపుల్కి వెళ్ళండి, చాలా బాగుంది. temple హిస్టరీ కూడా చాలా బాగుందండి. నాకు ముందు తెలియదు, టెంపుల్కి వెళ్ళాకే ఈ హిస్టరీ అయితే చూశాను. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ చెట్టునైతే. సో ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఏమని నమ్ముతారంటే, ఈ టెంపుల్కి వచ్చిన తర్వాత ఈ చెట్టు కింద కూర్చొని తిని ఇంకా ఫుడ్ ఎవరికైనా దానం చేస్తే మంచిదంట, మనం చేసిన పాపాలన్నీ పోతాయని నమ్ముతారంట అండి. సో ఫైనల్గా ఈవినింగ్ వరకైతే హైదరాబాద్ రీచ్ అయిపోయాము. సో మధ్యలో ఎక్కడ ఆగలేదు, ఇంకా పిల్లలు పడుకున్నారని చెప్పేసి డైరెక్ట్ అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ ఈవినింగ్ 6 అలా అయిపోయిందండి. ఆకలేస్తుంది కానీ ఇంకా పిల్లలు పడుకోవడం వల్ల ఎక్కడ ఆగలేదు, ఏం తినలేదు. సో చూడండి మా మొహాలు అయితే ఎలా వాలిపోయాయో. ఇంకా పిల్లలు కూడా లెగిసిపోయారు. సో ఫస్ట్ ఇంకా వెళ్ళి తినాలని అయితే అనుకుంటున్నాము. ఇంకా ఫుడ్ ఎక్కడా కూడా దొరకట్లేదు. ఫైనల్గా ఇక్కడ ఉందని తెలిసి ఇంకా వెళ్ళామండి. ఇది వచ్చేసి తంగేడు రెస్టారెంట్ అండి. సో లోపల అంబియన్స్ అయితే బాగుంది, ఫుడ్ ఎలా ఉంటుందో అని అనుకున్నాము. ఇంకా వెళ్ళాక ఈ అంబియన్స్ నచ్చి కొన్ని వీడియోస్ ఇంకా ఫొటోస్ అయితే తీసుకున్నామండి. ఇంకా ఫుడ్ కూడా ఆర్డర్ చేసాము. పర్లేదు, తొందరగానే వచ్చింది. ఫుడ్ సూపర్ అని చెప్పలేం కానీ పర్లేదు. సో మామూలుగా మీడియం టేస్ట్ అయితే ఉందండి. అంబియన్స్ మాత్రం సూపర్ ఉంది. పిల్లలు కూడా సరదాగా అలా ఆడుకున్నారు. చూడండి మా అషు అయితే ఇంకా ఆడుతూనే ఉన్నాడు. ఎవరు లేరండి, అంటే ఈవినింగ్ టైం కదా, సో మేము మాత్రమే ఉన్నాము. ఇంకా ఫుడ్ తినేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. సో ఈ trip అయితే మేము అనుకోకుండా అసలు వెళ్ళామండి. సడన్గా నైట్కి నైటే అనుకొని ఎర్లీ మార్నింగ్స్ అయితే బయలుదేరిపోయాము. అంతే కదా, అనుకోకుండా జరిగిన ట్రిప్సే సక్సెస్ఫుల్గా మంచిగా జరుగుతాయి కదా. సో మా trip అయితే చాలా happy గా బాగా జరిగిందండి. వీడియో నచ్చిందా? Thank you for watching. See you all in next video. Bye bye.